విశాఖ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ జరుగుతుందని విశాఖపట్నం ఎంపీ మత్కుమిల్లి భారత్ తెలిపారు రైల్వే జోన్ పనులు వేగవంతంగా చేస్తున్నామని అన్నారు ఆంధ్ర యూనివర్సిటీలో మార్పులు చేస్తున్నామని ఎంపీ భారత్ తెలిపారు మన సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి ఒక జనరల్ అపాయింట్ చేయడం జరిగింది ఆయన రిపోర్ట్ చేస్తారు సందీప్ ఆయన ఐఆర్ఎస్ఎస్సి ఇప్పుడు ప్రస్తుతం పీఈడి సింగిల్ మోడర్నైజేషన్ రైల్వే బోర్డులో పనిచేస్తున్నాడు ప్రెసిడెంట్ రాంక్ ఇప్పుడు అప్రూవల్ ఇచ్చి ఇక్కడ జనరల్ మేనేజర్గా అపాయింట్ చేయడం జరిగింది సో గత కొన్ని రోజులుగా ఏంటంటే లోన్ అనౌన్స్ అయింది ఇక్కడ జనరల్ మేనేజర్ ఎప్పుడు చేస్తారు దాని తర్వాత గెజెట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారని కొందరు అడగడం జరిగింది సో ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రైల్వే బోర్డు తీసుకోవడం మేము అందరూ ఆభినందిస్తాము అండ్ ఈ రైల్వే జోన్ హెడ్ క్వార్టర్ వర్క్స్ అండ్ ఇక్కడ రైల్వే వర్క్స్ చాలా ఉన్నాయి ఒక జిఎం వస్తే అన్ని కొంచెం స్పీడ్ అందుకుంటాయి అనే భావన మా అందరిలో ఉంది సో ఆయన రావడం మా అందరికి సంతోషంగా ఉంది అండ్ ఇంకో మంచి అప్డేట్ కూడా ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ ఇంచుమించు ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ తో వైజాగ్ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా కొంత కోర్ట్ స్టే వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ డిలే అయింది అది కూడా ఇవాళ క్లియర్ అయ్యి కాంట్రాక్టర్ కూడా గ్రీన్ సిగ్నల్ రైల్వే ఇక్కడ లోకల్ రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది అతి త్వరలో ఐ థింక్ ఎయిటీన్ టు ట్వంటీ వన్ మంత్స్లో మన వైజాగ్ స్టేషన్ అప్గ్రేడేషన్ ఇంక్లూడింగ్ అడిషనల్ లైన్స్ అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న లైన్స్ కన్నా ఇంకో ఆరు లైన్స్ యాడ్ చేయాలనే దాంట్లో పనిచేస్తున్నారు ఫోర్టీన్ లైన్స్ ఫైనల్గా మనకి ఉండబోతున్నాయి కొత్త రైల్వే స్టేషన్ అయిన తర్వాత దట్ ఈస్ వన్ మేజర్ ఇష్యూ అండి ప్రత్యేకంగా కొందరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా జోన్ ఇచ్చారు కానీ జీఎం లేదని ఆ ఆరోపణలు కూడా ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ ఇక్కడితో ముగిస్తాయనుకుంటున్నాను నెక్స్ట్ ఎలాగో మనందరం కలిసాము వన్ ఇయర్ ఈ ప్రభుత్వానికి పూర్తయింది ఈ వన్ ఇయర్లో ఈ అనుభవాలు కూడా మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకండి మొదటిసారి ఎంపీగా అయ్యాను కాబట్టి అసలు అడ్మినిస్ట్రేషన్లో ఎట్లా చేయాలి ఏం యాక్టివిటీస్ టేకప్ చేయాలి అనేది నేను ఒక ఎంపీగా ఇచ్చిన ఏడు హామీలు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం ఇప్పుడు దాకా కొన్ని జరగడం మన జరిగిన మహానాడులో కూడా త్వరలో ఇది మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ అనివ్వండి లేకపోతే తల్లికి వందనం అనివ్వండి బాబుగారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది సో కష్టాలు ఉన్నాయి అది ఇబ్బందులు ఉన్నాయి బట్ పాజిటివిటీతో కలిసి కనిచేసే కేంద్ర ప్రభుత్వం సహాయంతో మాత్రం ఇంకా అన్ని అమలు చేయడమే కాకుండా ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా సృష్టిస్తారు నాకు బలమైన అమ్మ అండ్ మూడో పాయింట్ ఈజ్ యోగా డే జూన్ ట్వంటీ ఫస్ట్ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రధానమంత్రి మోడీ గారు రావడము అండ్ ఇక్కడ సీఎం గారు కూడా ఏంటంటే ఒక గ్లోబల్ రికార్డ్ గిన్నిస్ రికార్డ్ సాధించాలని ఫర్ వెరీ బట్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లాక్స్ పీపుల్ పార్టిసిపేట్ చేయాలనేది ఎఫర్ట్స్ ఇక్కడ ఆర్కే బీచ్ నుంచి దాకా రోడ్ లోనే కాకుండా రోడ్డు పక్కన ఎక్కడైనా పెద్ద గ్రౌండ్స్ ఉంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ గీతం ఉంటే గీతం గ్రౌండ్ దాకా కూడా వెళ్ళి అక్కడ ఇచ్చి కొంచెం పది నుంచి పన్నెండు వేల మంది మా క్యాంపస్ లోపల యోగా చేసేటట్టు ప్లాన్ చేస్తున్నారు సో ఓవరాల్ ప్లానింగ్ ఈజ్ మేజర్ ఛాలెంజ్ మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఎక్కువ మందికి మీరు ఇంకా ప్రోత్సహించాలి ఎందుకంటే డైలీ యోగా చేసే వాళ్ళు కొందరు యోగా ట్రైనింగ్ చేయగలిగిన వాళ్ళు కొందరు కానీ నాలుగు లక్షల మంది ఒకటే రోజు వచ్చి యోగా చేయాలి అంటే ఇట్స్ నాట్ ఈజీ నేను కూడా పొద్దునే వాళ్ళ ప్రాక్టీస్గా ఇవాళ ఒక యోగా ప్రోగ్రామ్ గాంధీరాజ్ ప్యాలెస్లో కండక్ట్ చేస్తే వెళ్ళాను అన్ని బాగా చేశాను కానీ వజ్రాసంలో కూర్చోమంటే కొంచెం కామొచ్చినాయి అండ్ కొందరు పెద్దలేమో కూర్చోలేకపోయారు కూడా ఇందులో ప్రాక్టీస్ లే సో మంచి యాక్టివిటీస్ అన్ని ఏరియాస్ లో వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు మీడియా కూడా దాన్ని బాగా అడుగుతున్నారు